ఏబి వెంకటేశ్వరరావుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్కి ఏబి వెంకటేశ్వరరావుకి మధ్య ఒక పెద్ద యుద్ధమే నడిచిందని చెప్పుకోవాలి. అసలు వీళ్ళిద్దరి మధ్య బ్యాక్ టు బ్యాక్ న్యూస్లు ఉండేవి అప్పట్లో. అంటే ఒక సీఎం అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు అనుకూలంగా పనిచేసేటువంటి అధికారులను తయారు చేసుకోవడం, వాళ్ళకి కావాల్సి వచ్చినట్టు వాళ్ళతో పని చేయించుకోవడం అనేది ఈ దరిద్రగొట్టు, ఈ నీచమైనటువంటి కాన్సెప్ట్ అందరు ముఖ్యమంత్రులు పాటిస్తూ వచ్చారు. రాజశేఖర రెడ్డి, చంద్రబాబు అంతకుముందు, ఆ తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, నేమ్ ఎనీ వన్, జగన్ చెప్పక్కర్లే. జగన్ చంద్రబాబు పోటాపోటీగా తమ యొక్క పేషియన్లను సిద్ధం చేసుకుంటారు, తమకు చెప్పినట్టు తలాడించేటువంటి అధికారులు. కేసీఆర్ అయినా అంతే చేశారు, ఇప్పుడు రేవంత్ అయినా అదే చేస్తున్నారు. ఇక మోడీ, రాహుల్ గాంధీ లేకపోతే మన్మోహన్ సింగ్ చెప్పక్కర్లే, వీళ్ళు కూడా అంతే. సో ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావుకి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సస్పెన్షన్కి సంబంధించిన ఏదైతే అప్పట్లో డబ్బులు ఆర్థిక పరంగా అవన్నీ కూడా ఆపేశారో అవన్నీ మళ్ళీ వెనక్కి ఇచ్చేటువంటి పరిస్థితి. పెన్షన్ కాలంలో ఏబీవీ కోల్పోయిన ఆర్థిక పరంగా నష్టం పూర్తిగా భర్తీ కానుంది. అంటే సస్పెన్షన్ కాలం చెందినటువంటి వేతనాలు, ఇతర ఎలవెన్స్ ఇప్పుడు ఆయనకు అందబోతున్నాయి. 2019 ఎన్నికలకు ముందు ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసిన ఏబీవీ మీద వైసీపీ దాదాపు కక్ష కట్టినంత పనిచేసింది. ఓ రాజకీయ నేత మీద చేసే ఆరోపణలు మించి ఏబీవీని వైసీపీ టార్గెట్ చేసింది. అప్పుడు విపక్షంగా తమ మీద ఏబీవీ నిఘా పెట్టారని, అందుకోసం ఏకంగా ఇజ్రాయెల్ నుంచి నిబంధనలకు విరుద్ధంగా నిఘా పరికరాలు కొనుగోలు చేశారని స్వయంగా జగనే ఆరోపించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలో రావడంతో ఏబీవీ కష్టాలు మొదలయ్యాయి. జగన్ సీఎం కుర్చీలో కూర్చున్న వెంటనే ఏబీవీని బదిలీ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా చాలా కాలం పాటు ఉంచేసింది. ఆ తర్వాత నిఘా పరికరాల కొనుగోలు కేసు నమోదు చేసింది, ఆయన మీద ఏకంగా సస్పెండ్ చేసింది. ఏబీవీ రాష్ట్ర ప్రభుత్వ చర్యల మీద న్యాయ పోరాటం దిగారు. ఈ క్రమంలో ఏబీవీ విధించిన సస్పెన్షన్ కాలం ముగియగానే ఆయన మీద మరోసారి సస్పెన్షన్ వేసింది వైసీపీ ప్రభుత్వం. చివరికి సుప్రీంకోర్టులో ఏబీవీకి అనుకూలంగా తీర్పు వచ్చినా సరే ఆయన పోస్టింగ్ ఇవ్వాల. మొత్తం మీద అది ఎలక్షన్ ముందే ఇచ్చారు, కొన్ని రోజులే ఉంది. సో ఆయన రిటైర్ అయిపోయారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఈయనకు ఒక కీలకమైనటువంటి పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ తెర వెనక ఆయన్ని అన్అఫీషియల్గా వాడుకుంటున్నారు కూటమి అనే ఆరోపణలు ఉన్నాయి, కనిపిస్తుంది కూడా మనకు వాడుకుంటున్నారా లేదనేది. అయితే ఇప్పుడు ఆయనకు కీలకమైనటువంటి పదవి ఇస్తే కనుక గత జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అనేక రకాల ప్రభుత్వంలో ఏదో ఒకటి సలహాదారు అనండి, ఇంకోటి అనండి, అవన్నీ ఇస్తే కనుక గత ప్రభుత్వంలో జరిగిన అనేక నిజానిజాల్ని బయటపెట్టేటువంటి దమ్ము ఆయనకు ఉంది అనే ఒక ఆలోచన చంద్రబాబుకు వచ్చిందని, ఆయనకు ఒక కీలకమైనటువంటి పదవి ఇచ్చే ఆలోచనలో చంద్రబాబు ఉన్నారని, ఖచ్చితంగా జగన్ టార్గెట్గా ఈ రకమైన నిర్ణయాన్ని ఆయన తీసుకోబోతున్నారని, ఇది మాత్రం ఖచ్చితంగా జగన్కి ఇబ్బందికర పరిస్థితి. ఆయన కనుక వస్తే ఖచ్చితంగా జగన్ని జైల్లో వేసేలానే ఆయన అడుగులు ఉంటాయనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. AB Venkateswara Rao vs Jagan గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎప్పుడు ఏమనుకుంటూ ఉంటారు? గతంలో ఏమనుకునేవారు? ఈ ముఖ్యమంత్రులకి పప్పెట్స్లా పనిచేసేటువంటి ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావు చంద్రబాబు పప్పెట్, జగన్ కూడా కొన్ని చాలామంది పప్పెట్లు ఉన్నారు. ఈ తోలు బొమ్మలు ఆడిస్తే వీళ్ళు ఆడుతుంటారు, లేదా వాళ్ళకి అనుకూలంగా వీళ్ళు ప్రవర్తిస్తుంటారు. సో వీటి మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.